ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ చలుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి, పొదిలి సిటీ, పొదిలి మున్సిపాలిటీ లిమిట్లో ఉన్నదండి. ఈ ల్యాండ్ చలుపు పొదిలి నుండి మార్కాపురం వెళ్ళే రోడ్డు, పొదిలి టు మార్కాపురం వెళ్ళే హైవే అండి. హైవే ఆనుకొని వస్తుంది ఈ ల్యాండ్. ఈ ల్యాండ్ చలుపు మొత్తం 2 ఎకరాలు ఒకటే బిట్టు, 2 ఎకరాలు ఒకటే బిట్టు. మీకు కనిపిస్తుంది కదండి, ఇది హైవే అండి. హైవే ఫేసింగ్, హైవే ఫేసింగ్ పక్కన బోర్డు ఉంది కదా, ఆ బోర్డు కనిపిస్తుంది కదా, విలేజ్ ఆనుకొని వస్తుందన్నమాట. మాదిరెడ్డిపాలెం అని ఒక విలేజ్ ఉన్నది, మాదిరెడ్డిపాలెం విలేజ్ ఆనుకొస్తుంది. పొదిలి సిటీ నుండి 3 కిలోమీటర్ లోపే వస్తుంది. పొదిలి సిటీ నుండి 3 కిలోమీటర్ లోపే వస్తుంది. పొదిలి సిటీ, పొదిలి మున్సిపాలిటీ, పొదిలి మండలం మున్సిపాలిటీ లిమిట్లోనే ఉన్నదండి. 2 ఎకరాలు హైవే ఫేసింగ్ ఒకటే బిట్టండి. హైవే ఫేసింగ్ అండి. వెడల్పు ఎక్కువ ఉంది, లోతు తక్కువ ఉందండి. ఫేసింగ్, హైవే ఫేసింగ్ ఎక్కువ ఉంది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కనిపిస్తుంది. ఇది కనిపిస్తుంది కదండి. మీకు ఫేసింగ్ ఎక్కువ అండి. చూడండి, ఫేసింగ్ ఎక్కువ ఉంది, హైవే ఫేసింగ్ ఎక్కువ ఉందండి. 2 ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చినప్పుడు పక్కా కమర్షియల్ అండి, పక్కా కమర్షియల్ ల్యాండ్, పక్కా కమర్షియల్ ల్యాండ్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. 2 ఎకరాలు ఒకటే బిట్టు, 1 ఎకరం 40 లక్షల రూపాయలు, 1 ఎకరము 40 లక్షల రూపాయలు. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. పొదిలి సిటీ నుండి 3 కిలోమీటర్ల లోపే వస్తుంది. పొదిలి సిటీ, పొదిలి మండలం, పొదిలి మున్సిపాలిటీ లిమిట్స్లోనే ఉన్నదండి. పొదిలి సిటీ నుండి 3 కిలోమీటర్ల లోపే వస్తుంది. Podili to Markapuram road, Markapuram highway. 2 ఎకరాలు ఒకటే బిట్టు, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్, మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. 1 ఎకరము 40 లక్షల రూపాయలు. కనిపిస్తుంది కదా సార్, అది ఊరు ఆనుకొని వస్తుంది. మాదిరెడ్డిపాలెం అని ఒక ఊరు ఆనుకొని వస్తుంది. Please subscribe my YouTube channel. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. Please subscribe. Thank you.